శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజ్యంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దహరాధికరణంలో పద్నాలుగో భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో వినాశరహితమని భయశూన్యం అయిన బ్రహ్మని, ఆ జీవునికే అపహత పాపాత్వాది గుణాలున్నాయని, మరలా అతడే ఇదిగో ఇది నేను అని తను గూర్చి గాని భూతాల గూర్చి గాని తెలుసుకొనడని సుషుప్తావస్థలో దోషం చూసి చూచి వచ్చిన ఇంద్రునికి మళ్ళీ ఉపదేశిస్తూ, ఈ ఆత్మను గూర్చి నీకు మళ్ళీ చెబుతాను, దీనికంటే భిన్నమైన దానిని గూర్చి కాదు అని ఉపక్రమించి ఒక శరీర సంబంధం ఒక నిందాపూర్వకంగా జీవుడే శరీరం నుంచి లేచి ఉత్తమ పురుషుడని చూపుతున్నాడు. అందువల్ల జీవునిలో పరమేశ్వరునికి సంబంధించిన ధర్మాలు ఉండటం సంభవిస్తుంది. కానీ అందుచేత జీవుడే చెప్పబడ్డాడా అని ఎవరైనా అంటే కూడా దాని గురించి చాందోగ్యోపనిషత్తులో ఏం చెప్పారంటే, ఒక ప్రజాపతి విద్యలో అది ఎనిమిదో అధ్యాయంలో చెప్తారు. ఇంద్ర విరోచనుడు అంటే ఇంద్రుడు, విరోచనుడు అంటే రాక్షసులు రాజు అని ప్రజాపతికి సేవలు చేసి ఆత్మను గురించి బోధించమని వేడగా ప్రజాపతి ముందుగా వాళ్ళని ఒక జాగృత అవస్థలో నేత్రాల్లో ఉన్నది ఆత్మను బోధించి తర్వాత నీళ్లు నింపిన పాత్రలో చూడమని చెప్పి అక్కడ కనబడేది ఆత్మని బోధించాడు. అప్పుడు విరోచనుడు అక్కడ తన శరీరమే చూసుకుని అదే ఆత్మని నిర్ణయించుకుని ఇంటికి పోయి తన తన వాళ్ళందరికీ ఆ విధంగానే బోధించాడు. తనే పరమాత్మ అన్నట్టు చెప్పాడు అనమాట. అది దాంట్లో ఉంటది. అట్లా అందరినీ అతన్ని పరమాత్మగా ప్రార్థన చేయమంటాడు అనమాట. ఇంకా ఇక్కడ ఇంద్రుడు ఏంటి, ఇంద్రుడు మాత్రం సంతృప్తి చెందక మళ్ళీ మళ్ళీ అడగగా ఒక ప్రజాపతి సుషుప్తావస్థ అంటే సుషుప్త అవస్థలో ఉన్నది ఆత్మని చెప్పి చివరికి శరీర సంబంధం తొలగితే తొలగితేనే ఆత్మని బోధించాడు. మనకి శరీరం ఉన్న సంబంధాలు తొలగితేనే ఆత్మ అని ఇక్కడ ఉపనిషత్తులో గాని బ్రహ్మామృత వర్షిణి అని బ్రహ్మసూత్ర వ్యాఖ్యానం మొదలైన వాటిలో గాని చూసుకోనవచ్చు అని చెప్పారు నిన్నటి భాగంలో.
తమితి వానితో ఆవిర్భూత స్వరూపస్తు అని చెప్పాలి. తు శబ్దం పూర్వపక్షాన్ని నిరాకరించడం అనే అర్థాన్ని సూచిస్తుంది. రాబో వాక్యాన్ని బట్టి ఇక్కడ కూడా జీవుడనే శంక కుదరదు అని అర్థం. ఎందువల్లంటే అక్కడ కూడా ఆవిర్భూత స్వరూపుడైన జీవుడు చెప్పడానికి ఉపదేశించబడ్డాడు. ఆవిర్భూతం స్వరూపం యస్య సహ ఆవిర్భూత స్వరూపః అంటే మూడు అవస్థల నుండి శోధితుడై వాటికంటే భిన్నుడని చెప్పబడిన పరిశుద్ధమైన స్వరూపం గల అని అర్థం. భూత పూర్వగతి చేత జీవునిగా చెప్పటం జరిగింది. అనగా ఆ స్వరూపం బ్రహ్మయేగాన ఆవిర్భూత స్వరూపం అని నపుంస కలియుగంలో సారీ నపుంసక లింగంలో ప్రయోగించవలసిన అంతకు పూర్వం జీవుడే కాన జీవశబ్దం పుల్లింగం అవటం చేత ఆవిర్భూత స్వరూప అని పుల్లింగంలో ఉపయోగించబడింది. ఇది చెప్పినట్లయింది. ఏసోక్షిని అని అక్షి చేత గుర్తించబడిన ద్రష్టను చూచే జీవుని నిర్దేశించి తరువాత ఉదశ రావ బ్రహ్మణ చేత అంటే ఒక నీళ్లు నింపిన పాత్రలో చూచి ఏమి చూస్తున్నారో చెప్పండి అని ప్రజాపతి ఇంద్ర విరోచనులను అడిగిన కథ మన ఉన్న బ్రాహ్మణ భాగం చేత ఆ ద్రష్టను శరీరాత్మత్వం నుండి పైకి తీసి అనగా అశ శరీరమే ఆత్మ అనే భావాన్ని తొలగించి దీని గూర్చియే నీకు చెబుతాను అని మాటి మాటికి ఆ ఆత్మను గూర్చియే చెబుతున్నట్లు ముందుకు లాగుకుని వెళుతూ తర్వాత స్వప్నావస్థ సుషుప్తావస్థలను క్రమంగా చెప్పి పరం జ్యోతి రూప సంపద్య స్వేన రూపేణాభి నిష్పద్యతే అనే వాక్యంచే జీవుణ్ణి వాని పారమార్థిక రూపమైన బ్రహ్మ రూపంలోనే విశదీకరిస్తున్నాడు. కానీ జీవునికి సంబంధించిన రూపంతో కాదు. జీవుని చేత పొందదగినదిగా ఇక్కడ వినబడిన పరజ్యోతియే పరబ్రహ్మ. అది అపహత పాప్మాత్వాది ధర్మాలు కలది. తత్వమసి ఇత్యాది శాస్త్రాలను అనుసరించి అదే జీవుని పారమార్థికమైన స్వరూపం, కానీ ఉపాధి కల్పితమైనది, కానీ యథార్థ స్వరూపం కాదు. జీవుడు ఎంతవరకు రోడ్డు మీద పురుషబుద్ధిని వలె ద్వైత స్వరూపమైన భేద బుద్ధి స్వరూపమైన అవిద్యను తొలగించుకుని కూటస్థ నిత్యము దృక్స రూపము అంటే చైతన్య రూపము అయిన పరమాత్మను నేనే బ్రహ్మను అని పొందడో అంతవరకే వాని జీవత్వం. ఎప్పుడైతే శృతి చేత ఆ జీవుడు దేహేంద్రియ మనోబుద్ధుల సముదాయం నుంచి పైకి లేవదీసి వాటికంటే నువ్వు భిన్నుడవని చూపి నువ్వు దేహేంద్ర ముని మనోబుద్ధి సంఘాత స్వరూపుడవు కావు, సంసారివి కావు. మరేమనగా సత్యమనేది ఏది ఉన్నదో, చైతన్య మాత్ర స్వరూపమైన ఏ ఆత్మ ఉన్నదో అదే నీవు అని బోధించబడతాడో అప్పుడు తాను కూటస్థ నిత్య చైతన్య స్వరూపమైన ఆత్మని తెలుసుకుని ఈ శరీర ఆద్య అభిమానం నుండి పైకి లేచి ఆ కూటస్థ నిత్య దృక్స్వరూపమైన ఆత్మగా అవుతాడు. సా భవతి పరమమైన బ్రహ్మను తెలుసుకున్నవాడు బ్రహ్మయే అవుతాడు ఇత్యాది శృతులు ఈ విషయమే చెబుతున్నాయి. అదే ఈతని జీవుని పారమార్థికమైన స్వరూపం. అందుచేతనే శరీరం నుండి లేచి తన రూపంతో ఏర్పడుతున్నాడు, స్వస్వరూపం పొందుతున్నాడు అని చెప్పారు. ఒక్కసారి ఏం జరిగిందో చెప్పుకున్నాం. ఒక మూడు అవస్థల నుండి శోధించి వాటికంటే భిన్నుడని చెప్పబడిన పరిశుద్ధమైన స్వరూపమని అర్థం. భూత పూర్వగతి చేత ఒక జీవునిగా చెప్పడం జరిగింది. అంటే ఆ స్వరూపం బ్రహ్మయే కానీ ఒక ఆవిర్భూత స్వరూపం అని నపుంసకలింగంలో ప్రయోగించవలసిన అంతకు పూర్వం జీవుడే కానీ జీవశబ్దం పుల్లింగం అవటం చేత ఇలా ఆవిర్భూత స్వరూపం అని పుల్లింగంలో ఉపయోగించ ఉపయోగించబడింది అని చెప్పినట్లయింది. ఇక్కడ ఒక అక్షి చేత గుర్తించబడి అంటే చూచే జీవుణ్ణి ఒక ద్రష్టను నిర్దేశించి తర్వాత ఒక నీళ్లు నిండిన పాత్రలో చూసి ఏమి చూస్తున్నారో చెప్పండి అని ప్రజాపతి ఇంద్ర విరోచనలు అడిగిన కథ ఉన్న బ్రాహ్మణ భాగం చేత అంటే ఆ ద్రష్టను ఒక శరీర ఆత్మత్వం నుండి పైకి తీసి, ఒక శరీర భావం నుండి పైకి తీసి శరీరమే ఆత్మ అనే భావాన్ని తొలగించి నీకు చెప్తానని మాటి మాటికి ఆ ఆత్మను గూర్చే చెబుతున్నట్టు ముందుకు లాగుకుని వెడుతూ కూడా తర్వాత స్వప్నావస్థలు సుషుప్తావస్థలను క్రమంగా చెప్పి మళ్ళీ ఆ జీవుణ్ణి వాని పారమార్థిక రూపమైన ఒక బ్రహ్మ రూపంలోనే విశదీకరిస్తున్నాడు. ఉన్నాయి ఇవి అన్ని శరీరానికి ఏమి ఉంటాయో గుణాలన్నీ చెప్పి కూడా తర్వాత ఒక్కొక్కటి సుషుప్త స్వప్నావస్థని సుషుప్త అవస్థలు ఇవన్నీ క్రమంగా చెప్పి అలా బ్రహ్మలో బ్రహ్మ రూపంలోకి బ్రహ్మ రూపంలోకి ఎలా వెళ్ళాలో విశదీకరిస్తున్నాడని జీవునికి సంబంధించిన రూపంతోనే కాదు, అంటే జీవుని చో ఈ జీవుని చేతే కాదు, ఒక పొందదగినదిగా ఇక్కడ పరజ్యోతియే పరబ్రహ్మని, ఇక్కడ అపహత పాప్మాత్వాది ధర్మాలు కలది తత్వమసి అని ఇత్యాది శాస్త్రాలను అనుసరించి కూడా జీవునికి పారమార్థికమైన స్వరూపం ఒక ఉపాధిగా చెప్పారని, ఒక యథార్థ స్వరూపం కాదని, ఒక జీవుడు ఎంతవరకు కూడా ఒక రోడ్డు మీద పురుష బుద్ధిని వలె ఒక మూడు మూడు మీద ఒక పురుష బుద్ధి వలె ఒక ద్వైత స్వరూపంగా అంటే ఒక పేద బుద్ధి ఉన్న స్వరూపంగా అని ఉన్న ఉన్నవాడిని అవిద్యను తొలగించుకుని ఒక కూటస్థమే నిత్యమని, ఒక చైతన్య రూపమైన పరమాత్మను నేనే అని, నేనే బ్రహ్మనని పొం పొంద ఒక పొందేంత వరకు కూడా వాని జీవత్వం శృతి చేత ఆ జీవుడు దేహేంద్రియ మనోబుద్ధులు సముదాయం నుంచి పైకి అవన్నీ కూడా శాశ్వతమైన కాదని దాని నుంచి పైకి లేవదీసి ఇంకా వాటికంటే కూడా నువ్వు భిన్నుడు అని చూపి కూడా నువ్వు దేహేంద్రియ మనోబుద్ధులు ఒక స్వరూపుడు కావు, నువ్వు సంసారివి కావు. మరే మరేమి అంటే సత్యమైనది ఏది ఉన్నదో, చైతన్య మాత్ర స్వరూపంగా ఏ ఆత్మ ఉన్నదో ఏ ఆత్మ ఉన్నదో అదే నీవని ఒక బోధించబడతాడు. అప్పుడు తాను కూటస్థ నిత్య చైతన్య స్వరూపమైన ఆత్మని తెలుసుకుని ఒక ఈ శరీర ఈ శరీర బుద్ధి ఇవన్నీ అభిమానాన్ని నుండి పైకి లేచి ఒక కూటస్థ నిత్య స్వరూపమైన ఆత్మగా అవుతాడు. అంతవరకు కూడా ఈ అన్నిట్లో ఆత్మ అని చెప్పడానికి కుదరదు, జీవుడనే చెప్పుకోవాలి ఇక్కడ. అలానే చెప్పి పరమమైన బ్రహ్మను తెలుసుకున్నవాడే బ్రహ్మయ్య అవుతాడు, ఆ పరబ్రహ్మను తెలుసుకున్నవాడు పరబ్రహ్మ అవుతాడని ఇత్యాదులు శృతులు ఈ విషయమే చెబుతున్నాయి. అదే ఇక జీవుని యొక్క పారమార్థక స్వరూపం అని. అందుచేతనే ఒక శరీరం నుండి లేచి కూడా తన రూపంతో ఏర్పడుతున్నాడు. అలా శరీరంగా ఉండి కూడా అది తెలుసుకున్నప్పుడు ఒక సస్వరూపం పొందుతున్నాడని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.